నమస్కారం, బాలు టీవీకి స్వాగతం. 6 గ్యారంటీలతో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజా పాలన అంటూ ప్రజలకు అనేకమైన హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిందని సిపిఎం పార్టీ నారాయణపురం మండలం కమిటీ సభ్యులు గోండు జంగయ్య, సీనియర్ నాయకులు జనిగల యాదయ్య అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం అల్లందేవి చెరువు గ్రామంలో గ్రామ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డులు అంటూ సరైన క్లారిటీ లేకుండా లిస్ట్ ని తయారు చేసుకుని ఆ లిస్ట్ లో ఉన్న లబ్ధిదారుల పేర్లు చెప్పడానికి కూడా అధికారులు ఇబ్బంది పడుతున్నారు అని అన్నారు. వచ్చే స్థానిక ఎన్నికల్లో గెలవడం కోసం ప్రజలను మభ్యపెడుతున్నారని, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు మరియు నూతన రేషన్ కార్డులు, రైతు ఆత్మీయ భరోసా ప్రతి ఒక్కటి కూడా అర్హత కలిగిన లబ్ధిదారులకు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
అదేవిధంగా అర్హులు చాలామంది ఉన్నారు. మరి ఏదో మొక్కుబడిగా ఒక 10 మంది 12 మందికి కార్డులు, అదేవిధంగా ఇండ్లు కూడా ఒక 10-15 మందికి ఇచ్చి ఇది మరి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసము మీరు ఇది భిక్ష వేసినట్టుగా చేస్తున్నారా అని నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఉన్న దరఖాస్తులు చేసుకున్న ప్రతి ఒక్కరూ అర్హులే కాబట్టి అందరికీ ఇండ్లు లేని వారకు ఇండ్లు ఇవ్వాలని, అదేవిధంగా ఖాళీ జాగా లేని వాళ్ళకు కూడా ఖాళీ జాగా ఇచ్చి ఇల్లు నిర్మించి ఇవ్వాలని చెప్పి మేము సిపిఐఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రేషన్ కార్డుల స్థానిక రేషన్ కార్డుల విషయంలో మరి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో గత ప్రభుత్వం కూడా 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేకుండా ఉన్నది. మేము అది దాన్ని విమర్శించి గత ప్రభుత్వం ఇవ్వలేదు, మా ప్రభుత్వం వస్తే ఇస్తామని చెప్పి మీరు హామీ ఇచ్చి ఈరోజు మీరు కూడా చేసే పని అదే ఉంది. కనుక మీరు ఖచ్చితంగా అందరి లబ్ధిదారులకు అందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి మేము చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు గ్యాస్ పంపిణీ మీద సబ్సిడీ ఇస్తామని చెప్పారు. అది సబ్సిడీ ఇస్తామని చెప్పినప్పుడు అది మరి ఆ గ్యాస్ పంప్ సబ్సిడీ ఒక 10% వాళ్ళకి ఇట్లా సబ్సిడీ రావట్లేదు. లేదు మరి ఉన్న జనాలు ఆ సబ్సిడీ రానందుకు మేము ఏం చేయాలని ఎవరి దగ్గరికి కలవాలి, ఎవరికి చేసుకోవాలని చెప్తున్నారు. దానికి మీరు ఏ అధికారి క్లారిటీ ఇవ్వడం లేదు. ప్లస్ ప్రతిసారి మీరు ఒకటే ఫామ్ మీద మేము అన్ని పనులు చేస్తామని చెప్పి మళ్ళీ మళ్ళీ మా దరఖాస్తులు పెట్టుకోవడం ఇది సమంజసం కాదు. దీన్ని మీరు మళ్ళీ పరిశీలన చేసి ఫస్ట్ మనం పెట్టుకున్న ఆ దరఖాస్తు మీదనే అన్నీ మీరు ఫాలోఅప్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
ఇప్పుడు అల్లంసేరు గ్రామ సభ పెట్టినందుకు చాలా సంతోషమేను. గవర్నమెంటు 6 గ్యారంటీలు అన్నది 6 గ్యారంటీలు రావటం లేదు. రైతు బంధు అనేది ఇంకా మేము వ్యవసాయం చేసుకుంటూ ఇప్పుడు కలుపు ఊళ్ళకైనా పైసలు లేకుండా పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ రైతు బంధువు రాలేదు.
రుణం మాఫీ కాలేదు. మళ్ళీ ఇప్పుడు పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలకు ఓ 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు గత ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలించిన రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం ఇస్తున్నది ఇంతవరకు రేషన్ కార్డు కూడా లేవు. ఏమైనా దరఖాస్తు చేసుకోవాలన్నా నీకు రేషన్ కార్డు ఉందా, లేకపోతే ఆధార్ కార్డు ఉందా? ఆధార్ కార్డు అంటే జల్దీ వస్తుంది, రేషన్ కార్డు లేదు. ఇప్పుడు పిల్లల పరిస్థితి ఏంది, ఏమైనా చేసుకోవాలన్నా ఇలాంటి పరిస్థితులలో చాలా గందరగోళంగా జనాలు ఉన్నారు. మరి ఇక్కడున్న ఈ సాత్విక ఎన్నికలో ఏ ఎన్నికలో వస్తే చాలా చెప్తుంటారు నాయకులు. మరి ఆ చెప్పేటప్పుడు మరి సరే ఆ ప్రభుత్వం ఇవ్వలేదు, ఈ ప్రభుత్వం అయినా ఏమైనా మాకు చేస్తుందేమో అని అంతా యువకులు అందరు కలిసి ఓట్లేసి కాంగ్రెస్ని గద్దెనెక్కించిన రోజు ఇప్పుడు ఈ గద్దెనెక్కిన కాంగ్రెస్ ఏమి హామీలు ఇచ్చి మాట్లాడింది, ఇవాళ ఏమి ఇస్తుంది, ఇది అర్థం కానుంది. ఒక సామెత ఉంది, వెనకడికి ఒక దొర ఆయన ఊళ్ళో సంతాపన చెప్తున్నట్టే జనమంతా వచ్చి లైన్ కడితే వెనక లైన్ కట్టినోడికి ఏం లేదు, ఖాళీ ఉన్న ఆ చేతులు అందినోడు తినిపోయింది అన్నట్టు ఇప్పుడున్న వచ్చే ప్రభుత్వాలన్నీ కూడా ఈ విధంగా చేస్తున్నాయి. ఇలాంటివి చేయకుండా ముందు ముందు ఈ 4 ఏళ్ల పరిపాలన ఈ రేవంత్ రెడ్డి కరెక్ట్ చేస్తేనే మళ్ళీ ముఖ్యమంత్రి అవకాశాలు ఆయనకు ఉంటాయి. లేకపోతే చేయకపోతే గత బీఆర్ఎస్ పార్టీ ఎట్ట పోయిందో ఈ కాంగ్రెస్ మళ్ళీ అడ్రస్ లేకుండా పోతుంది. ఇది మా సిపిఐఎం పార్టీ తరఫుగా మాట్లాడుతున్నాను. ఇది ఈ V6.